మనం ఎప్పుడు కూడా ఒక ఆదర్శవంతమైన భర్తగా ఉండాలి అంటే పరిశుభ్రంగా ఉండాలి. ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి. సమాజంలో ఎలా ఉంది అంటే, మరీ ముఖ్యంగా పురుషులు వాళ్ళు ఎలా ఉంటారు అంటే, చాలామంది గుట్కాలు తినేవాళ్ళు, పాన్ పరాగులు తినేవాళ్ళు, సిగరెట్లు తాగేవారు, మరీ ఎక్కువగా మద్యం తాగేవారు. ఈ అలవాట్లు Allah క్షమించుగాక ఎలా అలవాటు చేస్తున్నారో తెలియదు, కానీ వారికి జీవితంలో ఏమి ఉన్నా లేకపోయినా ఈ అలవాట్లు మాత్రం వదిలే స్థితిలో లేరు. ఒక్కసారి ఆలోచించండి, మనము మన పక్కనున్న స్నేహితుడితో మాట్లాడుతున్నప్పుడు కొద్దిగా వాసన వస్తే, దుర్వాసన వస్తే మనమే సహించలేము. వారి భార్యలు జీవితాంతం వారి దగ్గర ఎలా ఉంటారు? ఎప్పుడు వారి దగ్గరికి వెళ్ళినా దుర్వాసన వస్తూనే ఉంటుంది వారి నోటి నుంచి. ఎవ్వరు కూడా నేను నా భార్య ముందు అందంగా ఉండాలని అనుకోనే అనుకోరు. అందరూ కూడా సినిమాలకు వెళ్ళేటప్పుడు బాగా రెడీ అవుతారు, షికార్లకు వెళ్ళేటప్పుడు రెడీ అవుతుంటారు, ఏదైనా ఫంక్షన్లు ఉన్నాయి, వివాహాలు ఉన్నాయి, వలిమాలు ఉన్నాయి, అన్నిటికీ రెడీ అవుతూ ఉంటారు. కానీ ఎప్పుడైనా నేను నా భార్య కోసం సిద్ధపడాలి, నేను నా భార్య కోసం రెడీ అవ్వాలి, మంచి దుస్తులు ధరించాలి అన్న ఆలోచన ఎవరికైనా వచ్చిందా? అలాగే స్త్రీలు కూడా, వారు స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో, భార్యాభర్తలు ఇద్దరు ఎవరైతే ఉన్నారో, భార్య భర్త కోసం, భర్త భార్య కోసము ఎల్లప్పుడూ ఎలా ఉండాలి? పరిశుభ్రంగా ఉండాలి, ఎల్లప్పుడూ వారి కోసం సిద్ధపడి ఉండాలి. సుబ్హానల్లాహ్. ఒకవేళ మనము మన భార్యల కోసము కనీసము సరిగ్గా తల వెంట్రుకలు కత్తిరించుకోవటం లేదు, నీట్గా మన గడ్డాన్ని దువ్వుకోవటం లేదు, మంచి సువాసన రాసుకోవటం లేదు, వారు ఎంత ఇబ్బంది పడుతుంటారో ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. ఒకసారి అబ్దుల్లా బిన్ అమ్ర్ బిన్ ఆస్ రజల్లాహు వివాహం జరిగింది. అమ్ర్ బిన్ ఆస్ యొక్క కుమారుడు అబ్దుల్లాకి వివాహం చేశారు. ఎవరు చేశారు అంటే అమ్ర్ బిన్ ఆస్ రజల్లాహు చేశారు వివాహం. చేసిన తర్వాత ఏమైంది, తన ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి కోడల్ని అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? అబ్దుల్లా ఎలా ఉన్నాడు నీతో అని. ఆ కోడలు చూడండి ఏ విధంగా తెలియజేస్తున్నాడు. అబ్దుల్లా చాలా భక్తి పరాయణుడు, చాలా ధర్మపరాయణుడు, ఎప్పుడు కూడా ఇబాదత్లో ఆరాధనలోనే ఉంటాడు ఆయన అంది. ఆ ఒక్క విషయం చెప్పగానే అర్థమైపోయింది. అంటే ఏమిటి, భార్య యొక్క హక్కులు తీర్చటం లేదు, ఎప్పుడు కూడా దైవారాధనలోనే ఉన్నాడు నా కుమారుడు అని వెంటనే దైవప్రవక్త వారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి వెళ్ళగానే తెలియజేస్తున్నారు, ఎవరు? అమ్ర్ ఇబ్న్ ఆస్ రజియల్లాహు అన్నవారు, ప్రవక్త నేను నా కుమారుడికి వివాహం చేశాను, తాను తన భార్య హక్కులు నెరవేర్చటం లేదు, ఎప్పుడు కూడా దైవారాధనలో ఉన్నాడు, రాత్రి తహజుద్ నమాజులు చేస్తున్నాడు, పగలు నమాజ్ చేస్తున్నాడు, quran పారాయణం చేస్తున్నాడు, ఎప్పుడు ఉపవాసాలు ఉంటున్నాడు. అంటే ఈసారి నీవు నీతో వచ్చినప్పుడు అబ్దుల్లాను కూడా తీసుకురా అంటే, ఎప్పుడైతే అబ్దుల్లాని దైవప్రవక్త muhammad saw దగ్గరికి తీసుకొచ్చారో దైవప్రవక్త వారు ఆదేశిస్తున్నారు. ఏమని ఆదేశిస్తున్నారు? అబ్దుల్లా నీవు ఉపవాసాలు ఉండు, భక్తిపరంగా ఉండు, ఆరాధన చేస్తూ ఉండు, కానీ భార్య హక్కుల్ని మర్చిపోమాకు, భార్య హక్కులు కూడా నెరవేర్చాలి అని దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అబ్దుల్లా రజల్ అన్న వారికి తెలియజేశారు. సుబ్హానల్లాహ్. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనము విని ఆచరించడానికి ఒక ఆదర్శవంతమైన ఉత్తమమైన భర్తగా మనం ఉండాలి అంటే చెప్పిన విషయాలన్నీ కూడా మనము ఆచరించేటటువంటి ప్రయత్నం చేయాలి. మరొక ముఖ్య గమనిక ఏమిటి అంటే, ఎప్పుడైతే ఈ విషయాలు ఆదర్శవంతమైన భర్త ఇలా ఉండాలి అని చెప్తామో, ఈ విషయాలు భర్తలు ఎవరు గుర్తుపెట్టుకోరు. ఎవరు గుర్తుపెట్టుకుంటారు? భార్యలు గుర్తుపెట్టుకుంటారు. ఎప్పుడైతే ఆదర్శ మహిళ ఇలా ఉండాలి అంటామో ఆ విషయాలు మహిళలు గుర్తుపెట్టుకోరు. ఎవరు గుర్తుపెట్టుకుంటారు? భర్తలు గుర్తుపెట్టుకుంటారు. గుర్తుపెట్టుకొని ప్రతిసారి తమని టార్గెట్ చేస్తుంటారు. చూసారా, ఇదిగో ఈ ప్రసంగంలో గురుగారు ఇలా చెప్పారు, నువ్వు ఇలా ఉండటం లేదు. గుర్తుపెట్టుకోండి సోదరులారా, ఆదర్శవంతమైన భర్త అంటే అవి భర్తలు గుర్తుంచుకోవాల్సిన విషయాలు. అలాగే ఆదర్శవంతమైన మహిళలు అంటే అవి వారు గుర్తుంచుకోవాల్సిన విషయాలు. మనము ఒకరికొకళ్ళు ఎవరిది పై చేయి కావాలి అని చెప్పడానికి కాదు, మనం అందరం కూడా సర్దుకొని ముందుకు వెళ్ళడానికి.